Hi everyone, this is Shanti. Welcome back to our channel SanthiVikram. ఈ వ్లాగ్ వచ్చేసి ఫుడ్ ప్రిపరేషన్తో స్టార్ట్ చేసిన. ఇవాళ చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇలా సిటీలో గట్టా మీట్ తెచ్చుకునే దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో ఆలోచించి తెచ్చుకోవాలి, ఎందుకంటే మోసం చేసే అవకాశాలు చాలా ఎక్కువ. అందుకని సో మేము ఎప్పుడూ చికెన్ తెచ్చుకోవాలన్నా లైవే తెచ్చుకుంటాం. అది నేను విక్రమ్ గారే ఉండడం వల్ల ఆ చికెన్ మాకు చాలా ఎక్కువ. అందుకే దాన్ని ఎప్పుడు నేను 3 పార్టిషన్స్ కింద చేస్తాను, 2 టైమ్స్ కుక్ చేస్తాను. అందుకని ఇక్కడ 3 పార్టిషన్స్ కింద తీసుకుని కర్రీ కోసమని, ఫ్రై కోసమని సగం, మిగతా కొంచెం వచ్చేసి ఇంకెప్పుడైనా కుక్ చేద్దామని బాక్స్లో పెట్టి ఫ్రీజ్ చేస్తాను. చేసిన తర్వాత అది ఏదో ఒక రోజు వండుతాను. ఆల్మోస్ట్ వెన్స్డేనే వండుతా, మళ్ళీ సండే వరకు ఉంచాను. ఈ మహానగరంలో మీట్ తెచ్చుకునేటప్పుడు కాస్త ఈ పాయింట్ గుర్తుంచుకుని తెచ్చుకోవాలి. ఎవరైతే కుకింగ్ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారో వాళ్ళకి ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. కాస్త కారం వేసినప్పుడు జాగ్రత్తగా వేయాలండి. ఎందుకంటే ఇలా నాన్ వెజ్ వండినప్పుడు 4 స్టెప్స్లో మనం కారం వేస్తూ ఉంటాం. I mean పచ్చిమిరకాయల రూపంలో, లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్, లేదా మసాలా, లేదా ఇలా కారం వేసినప్పుడు ఇలా కారం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. సో అక్కడ కొంచెం కొంచెం వేసుకోవడమే మంచిది. ఇది నాకు మా సిస్టర్ చెప్పిందండి. అదే నాకు మ్యారేజ్ అయిన తర్వాత చాలా హెల్ప్ అయింది. Because మా అమ్మ వాళ్ళు ఎక్కువ కారం తింటారు, మా హస్బెండ్ వాళ్ళేమో చాలా తక్కువ కారం తింటారు. ఇలా రైస్ కుక్కర్ పెట్టినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైపు కుక్కర్లో రైస్ లిడ్ దగ్గర ఉండిపోతుంది. ఆ లిడ్కి కుక్కర్కి మధ్యలో ఉంటే చాలా ఇబ్బంది అవుద్ది. ఆల్మోస్ట్ నా పని అంతా అయిపోయింది. ఓ పక్క నుంచి కుకింగ్ చేసుకుంటేనే వెజిల్స్ కూడా క్లీన్ చేసుకున్నా. చికెన్ కూడా ఇంకో పక్కన మ్యాగ్నేట్ చేసి పెట్టాను. రైస్ కూడా అయిపోయింది. చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
నాకు కుకింగ్ అంతగా రాదండి, కానీ నా దగ్గర ఉన్న ఒక స్పెషాలిటీ నేర్చుకుంటాను. తినడం కన్నా వండడం నాకు బోరింగ్గా ఉంటుంది ఒకే రకమైన ఫుడ్ వండినప్పుడల్లా. అందుకే డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటాను, నేర్చుకుంటాను. ఈ మధ్యనే ఇలా నాన్ వెజ్ వండినప్పుడు ఇంకో విషయం నేర్చుకున్నాను. అదేంటంటే చికెన్లో వచ్చిన వాటర్తోనే ఫస్ట్ ఉడకనివ్వాలని, ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాతే మళ్ళీ మనం వాటర్ పోసుకోవాలని, అప్పుడే మంచి టేస్ట్ వస్తుందనే విషయం నేర్చుకున్నా. అప్పటి నుంచి కర్రీ ఇంకా చాలా బాగా వస్తుంది. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ కొత్తిమీర పుదీనా, కొత్తిమీర 10 రూపీస్, పుదీనా 5 రూపీస్. ఫస్ట్ పేపర్లో చుట్టి ఉంచాను. పేపర్లో చుడితే మంచిగా ఉంటుందనుకున్నాను, కానీ బాగా వల్లిపోయింది. దాన్ని తీసి ఇంకా గ్లాస్ కంటైనర్లో పెట్టుకున్నా. ఇక్కడ 5 రూపీస్ 10 రూపీస్ కూడా ఇస్తారని ఈ మధ్యనే చూశాను, ఎప్పుడూ అంత అబ్జర్వ్ చేయలేదు. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ కూడా అయిపోవచ్చింది. పక్కన మా పాప కోసం కూడా ఫుడ్ పెట్టేశాను, అది కూడా ఉడుకుతూ ఉంది. ఈ మంత్ కిచెన్లోకి కావాల్సిన కొన్ని కంటైనర్స్ పర్చేస్ చేశాను. నా దగ్గర అన్ని స్టీల్ కంటైనర్సే ఉన్నాయి. సో ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నా, అది ఈ మంత్ కుదిరింది. ఆల్మోస్ట్ 2500 వరకు అయింది ఈ కంటైనర్స్ కోసం. ఈ నెల తీసుకోవడానికి కారణం అంటూ ఉందండి. నేను రేషన్ని 2 పార్టీషన్స్ కింద తీసుకుంటా. I mean పప్పులు అలాంటివి ఒక మంత్ తీసుకోవడం, లిక్విడ్స్ లాంటివి ఇంకో మంత్ తీసుకోవడం. లిక్విడ్స్ అంటే డిటర్జెంట్, ఫ్లోర్ క్లీనింగ్, షాంపూలు, సోపులు, వెజల్స్ క్లీన్ చేసుకునే లిక్విడ్స్, ఇలా చాలానే ఉంటాయి కదా. ఇలా వీటిని 2 పార్టీషన్స్గా తీసుకుంటా. ఒక మంత్ ఏమో ఒకటి తీసుకుంటే వేరే మంత్ ఏమో లిక్విడ్స్ తీసుకుంటా.
ఏవి తీసుకున్నా కాస్త బల్క్ లాగానే తీసుకుంటా. అవి ఆల్మోస్ట్ నాకు 3-4 మంత్స్ వరకు వచ్చేస్తాయి. మధ్యలో ఉన్న ఏవైతే మంత్ మిగిలిపోయి ఉన్నాయో అప్పుడు నాకు ఏమైనా కావాల్సిన వస్తువులు ఉంటే అవి కొనుక్కోవడానికి ఆ మంత్లో తీసుకోవడానికి ట్రై చేస్తాను. అలాగా నేను రేషన్ తీసేసుకున్నాను, లిక్విడ్స్ తీసేసుకున్నా. సో ఇప్పుడు వచ్చి ఈ మంత్ నేను ఈ కంటైనర్స్ కోసం మనీ ఇన్వెస్ట్ చేశాను. సో అక్కడ నేను 3 రకాలమైన కంటైనర్స్ చూసా. కేజీ కంటైనర్స్ 3 రకాలు ఉన్నాయి. 3 కంటైనర్స్ కలిపి 999. ఇప్పుడు నేను తీసుకున్న ఒక్కొక్క కంటైనర్ 139. ఇంకా ఎక్కువ కాస్ట్ కూడా ఉన్నాయి. కేజీ కంటైనర్స్ వచ్చి 300, 400 కూడా ఉన్నాయి. సో నేను మరీ తక్కువ ప్రైస్కి వెళ్ళలేదు, మరీ అలా అని ఎక్కువ ప్రైస్కి వెళ్ళలేదు. Because నేను ఎంతవరకు పెట్టగలను అంతవరకు తీసుకున్నా. మరీ తక్కువ రకం కంటైనర్స్ తీసుకుంటే అవి ఎక్కువ కాలం మన్నవని ఇలాగా కేజీ కంటైనర్స్ 139 రూపీస్ తీసుకున్నా. అలాగని ఎక్కువ రేట్ కంటైనర్స్ కూడా కొనండి. ఇవి క్వాలిటీ వైజ్ నాకు చాలా నచ్చినాయి, చాలా ఇయర్స్ కూడా వచ్చేస్తాయి అని అనిపించింది. హాఫ్ కేజీ కంటైనర్స్ అయితే డిఫరెంట్గా ట్రై చేసా. 3 వెరైటీస్ తీసుకున్నాను నాకు నచ్చి. అంటే నాకు అన్నీ ఒకేలా ఉండడం కూడా ఇష్టం ఉండదు, అందుకని హాఫ్ కేజీ డబ్బాలు 3 డిఫరెంట్గా ట్రై చేశాను. కేజీ కంటైనర్స్ వచ్చి ఒకేలాంటివి తీసుకున్నాను 5. సో నా దగ్గర కూడా కొన్ని ప్లాస్టిక్ కంటైనర్స్ ఉన్నాయి, అవి ఇవి నాకు సరిపోతాయి. ఈ 2 కప్స్ తీసుకున్నాను because మా హస్బెండ్ కప్పు చిన్నది, నా కప్పు పెద్దగా ఉంది. ఆయన తక్కువ కాఫీ తాగుతారు, నేను ఎక్కువ కాఫీ తాగుతా. అందుకని ఇలా కాదని ఇద్దరికి ఈక్వల్గా ఉన్నట్టు ఆ 2 కప్స్ తీసుకున్నా. ఈ జ్యూస్ జార్ వచ్చేసి మా హస్బెండ్ కోసం తీసుకున్నా, ఆఫీస్కి తీసుకెళ్తారనేసి. జ్యూస్ కోసమే కాదండి, లస్సీ లాంటి సాంబార్ లాంటివి కూడా పోయడానికని తీసుకున్నాను. ఇదేమన్నా లీక్ అవుద్దేమో చూడాలి. అయినా ఆయన బ్యాక్ సైడ్ పాకెట్లోనే పెడతారు కాబట్టి నాకు పెద్ద ఇబ్బంది అనిపించదు, అందుకని అదొకటి తీసుకున్నా. ఈ క్లీనింగ్ టవల్స్ కూడా తీసుకున్నాను 4. కిందున్న బాస్కెట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకోవడానికి. నేను ఆనియన్స్ స్టీల్ బేషనీలో అలా వేసుకుంటున్నాను, అందుకనేసి ఇది తీసుకున్నా. ఇది 249 రూపీస్ పడింది. ఇందుట్లోనే ఆనియన్స్ను పొటాటోస్ వేస్తా.
అసలే గ్లాస్ జారులు నా ఫేవరెట్, అవే తీసుకుందాం అనుకున్నా. కానీ నాది ఓన్ హౌస్ కాకపోవడం వల్ల మేము అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ అవ్వాల్సి వస్తుంది. సో వాటి వల్ల నాకు ఇబ్బందే, అందుకనేసి అవి తీసుకోకుండా ఇవి తీసుకున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా ఏదోటి కొనేయడం నాకు అలవాట్లేదు. నాకు ఏ వస్తువు అయితే కావాలో ఆ వస్తువు గురించి మాత్రమే ఆలోచిస్తా. కానీ ఏంటనంటే హడావిడి లేకుండా తీసుకోవాలి. అక్కడికి వెళ్ళినప్పుడు బాగా ఆలోచించుకోవాలి. అలాగే ఈ కంటైనర్స్ తీసుకునేటప్పుడు నేను కేజీ 99 రూపీస్కే వెళ్ళిపోయా. నాకు అనిపించింది మళ్ళీ మళ్ళీ కొనము, తీసుకునేవేవో మంచివే తీసుకోవాలి, అలాగని ఎక్కువ రేటుకి కూడా వెళ్ళకూడదు. అందుకని డ్రాప్ అయిపోయి ఈ 139 రూపీస్వి తీసుకున్నా. ఇక్కడ తీసుకున్న ప్రతి వస్తువు ఆలోచించే తీసుకున్నా, ఏవి తొందరపాటుతో తీసుకునేవి కాదు. Because నేను ఒకసారి తీసుకుంటే అవి ఇయర్స్ వచ్చేయాలని అనుకుంటాను. అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా హస్బెండ్కి టీ పెడుతున్నా. ఇవాళ సండే కదా, యాజ్ యూజువల్ యాలక్కాయలు టీ పెడుతున్నాను ఆయన కోసం, నా కోసం. కొత్త కప్స్ కదా, ఈ కప్స్ని ట్రై చేద్దామని. అక్కడ కనిపిస్తున్న కడాయి ఆంధ్రాలో తీసుకున్న క్యాస్ట్ ఐరన్ 2400 ఎంతో పడింది. నేను అప్పటి నుంచి దాన్ని యూజ్ చేయలేదు. ఎప్పుడు మా హస్బెండ్ ఇంకా ఎన్ని రోజుల తర్వాత ఆ కడాయి వాడతా అంటూ అంటూ ఉంటారు. అందుకని క్లీన్ చేద్దామని తీసాను. స్టిల్ ఇప్పుడు కూడా ఆ కడాయిని చూసి ఆయన అదే మాట అంటున్నారు, ఎప్పటికైనా వాడతావా వాడవా అని.
ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ మిక్చర్ వచ్చేసి మా హస్బెండ్ ఫేవరెట్ మిక్చర్. ఇది బెంగళూరు స్పెషల్ మిక్చర్. మేబీ ఇక్కడే దొరుకుద్దో బయట ఎక్కడైనా దొరుకుద్దో కూడా నాకు తెలీదు. మేబీ ఇక్కడే దొరికితే ట్రై చేయండి, నిజంగానే చాలా బాగుంటుంది. ఇంకా ఈవినింగ్ వచ్చి వాకింగ్కి వచ్చాము మనల్ని తీసుకుని. సండే కదా ఈరోజు, కమ్యూనిటీ మొత్తం బాగా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వేసుకున్న నల్లబూసలు అమెజాన్లో తీసుకున్న 160 ఎంతో పడింది. నాకు బాగా నచ్చింది. నేను ఇలాంటివి సాధారణంగా తీసుకోను, బట్ బ్లాక్ బీడ్స్ అంటే ఎందుకో బాగా ఇష్టం. డిఫరెంట్ కలెక్షన్ ట్రై చేయాలనిపిస్తుంది. అలాగే ఇయర్ రింగ్స్ అన్నా ఇష్టమే. ఈ రెండు తప్ప అదర్వైజ్ నేను చాలా తక్కువ మిగతాయి పర్చేస్ చేయడం. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొడుతున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ మధ్యనే నేర్చుకున్నాను. ఎక్కువ అమౌంట్లో కొట్టినప్పుడు పసుపు కాస్త ఆయిల్ వేయాలనే విషయం. మార్నింగ్ వండిన చికెన్ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోలేదనిపించింది, అందుకే వేద్దామనేసి కొట్టాను. ఇంకా వస్తూ వస్తూ కొన్ని వెజిటేబుల్స్ కావాలి తెచ్చుకున్నాము. అలాగే కరివేపాకు కూడా. ఈ కరివేపాకు వచ్చి 5 రూపీస్ ఇక్కడ. ఇంకా ఫుడ్ కూడా తినేసి కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ మార్నింగ్ అయితే లంచ్ బాక్స్లు ఇవి ఉన్నాయి. విక్రమ్ గారు ఆఫీస్కి వెళ్తారు, ఏమైనా వదిలేస్తే మార్నింగ్ ఇబ్బంది అవుద్దని. సో కంటైనర్స్ అన్నీ వేరే రూమ్లోకి తీసుకొచ్చి పెట్టుకున్నాను, కాస్త వెట్గా ఉన్నాయి డ్రై అవుతాయని. ఇంకా నైట్ వచ్చేసి బాల్కనీలో కూర్చున్నాం కొంచెంసేపు. అది చాలా చిన్న బాల్కనీ, కింద చాప వేసుకుని కూర్చున్నాం, మనం ఆడుకుంటుంది. ఈ వీడియోకి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు thank you so much.